Here you go. Thank you. Cheers? Mm. So, your prarthana. Yeah? Yeah. <laughs> nice. ఆత్రిపూట సన్ గ్లాసెస్ పెట్టుకున్నారు నీకేమైనా కళ్ళ కలక వెల్కమ్ బ్యాక్ నర్సమ్మ మాలిని గారు స్వాగతం ఒక నల్ల కళ్ళద్దాలు ఎర్ర స్కార్ఫ్ కట్టుకోగానే నువ్వు ఎవరో అనుకున్నావా ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి నువ్వు నన్ను నిన్నొక వంద సార్లు కోగులించుకొని ఉంటానా గాలి కూడా దూరనంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా కౌగులించుకున్న కథే ఓపెన్ యువర్ మౌత్ అండ్ టెల్ మీ ఏంటి కొత్తగా ఒక బిఎండబ్ల్యూ కార్లో ఒక ముసలోడి పక్కన చూశాను రామస్వామి గారు నేను ఆయనకి స్పెషల్ నాస్ని మరి ఇదేంటి ప్రార్థన పార్ట్ టైం జాబా నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను అత నీ ప్లాన్ అపాయింట్మెంట్ దొరికింది నన్ను చూసావు ఇంకేంటి ఇప్పుడు నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా ఇది వరుణ్ అంటే నేను చూడకుండా నా వల్ల కావట్లేదు వరుణ్ I love you. గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ వరుణ్ ఎంత టైం అయిపోయిందా సివియర్ హ్యాంగ్ ఓవర్ ఏం గుర్తులేదు హ్యాంగ్ ఓవర్ కాదు మత్తు మత్త మత్తు ఎక్కించావా మత్తు ఎక్కాలనే మత్తు అండ్ వాట్స్ దట్ నిన్న నువ్వు తాగిన చివరి వెస్కిలో మత్తు మందు కలిపాను నా మొహం చూసింది చాలు నీ కాలు చేడు కథలకు నీకు సర్జరీ చేసా రెండు లేయర్లు కుట్లు వేశా ఇంకా సేపట్లో షెఫెక్ట్ తగ్గుతుంది తర్వాత థెరపీగా ఫీల్ అవుతావు నొప్పి కూడా బాగా తెలుస్తుంది ఏం లేదు నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు నేను సెడేట్ చేసి మత్తులో ఉన్నప్పుడు నీ పురుషంగాన్ని కట్ చేసి తీసేసాం మెడికల్ టర్మ్స్లో దీన్ని మీ అంటారు యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్టా అసహ్యంగా ఉంది ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న పోడు మీదే పోసుంటాం అది నీ అవసరం ఇది కూడా నీకు అవసరమే అంటే ఆడ కుక్క అదే కదా ఐమ్ ఓకే విత్ ఆ కుక్కని అమ్ముకు బతికి నిన్ను ఎలా పిలవచ్చు యా సారీ సారీ నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే ఎస్ పింప్ నొప్ప నొప్పిగానే ఉంటుంది అసలు నొప్పి అంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు మగాడిని అన్న పొగరుతో నువ్వు ఇంకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు ఇదిగో యాంటీబయోటిక్ సెప్టిక్ కాకుండా ఉండడానికి షుగర్ ఏం లేదు కదా కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది నన్ను చిత్రహింసలు పెట్టి చంపాలి అంతే కదా చచ నువ్వు ప్రాణాలతో ఉండాలి నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతే ఎలా నేను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్రితో కత్తిరించేదాని కాదు పొడిచి పారేసేదాన్ని అరవకు కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం ఒక మగాడు ఈ నొప్పుని కూడా భరించలేడు ఓ అదే కత్తిరించేశాను కదా నువ్వు కత్తిరించిన ఆరంకూడాలరేరే నేను నిన్ను ఇంకా అని చెప్పుకుంటున్నావా నేను జైల్లోంచి బయటకు వచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాసి చార్చుడు విశ్వనాథన్ గారు ఆయన మగాడంటే నువ్వు ఎవరో తెలియకపోయినా ఒక ఆడదానికి న్యాయం జరగాలన్న ఆశయంతో నా కండగా ఉన్నారే రామస్వామి గారు ఆయన మగాడంటే ఇంతెందుకు షాల్ నేను చూసుకోవడానికి నేనున్నాను మీరు పడకండి అని ధైర్యం చెప్పాడే దీపక్ అతను మగాడంటే వరుణ్ కార్తికేయ భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ముందు పురుషుడిని సృష్టించాడు తర్వాత సృష్టించిన స్త్రీని గౌరవించి ప్రేమతో కాపాడే ఆ వర్గానికే మగాడని పేరు పెట్టాడు ఏ నువ్వే పేరన్న పెట్టుకోవే నీ బెదిరింపులకి నేను భయపడను నీలాంటి చాలా మంది అమ్మాయిలతో వ్యాపారం చేసి బాగా సంపాదిస్తాను సిగ్గలేదు దీనికి సిగ్గేందుకే ఈ బిజినెస్ చేసే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది ఏ స్టేజ్కి వరం కార్తికేయా అవునా అన్నీ చేసి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉన్నావు చెప్పడం మర్చిపోయా ప్రకాష్ నీ వీఐపీ కస్టమర్ వాడిని ఏం వాడిని చంపేశా వాడు చేసింది నాకు పిచ్చి కుక్క కరవడం లాంటిది ఆ కుక్కని కొట్టి చంపేశా నీతో కంపేర్ చేస్తే ఆ ప్రకాష్కి పడిన శిక్ష తక్కువే నేను ఇలా మారాను నాకెలా ఎంత ధైర్యం వచ్చింది ఆలోచించుడు ఎన్ని కబుర్లు చెప్పావు ఎన్ని రకాలుగా మోసం చేశావు నా భుజం మీద తల పెట్టుకో నా ఒళ్ళో పడుకో అయ్యో నువ్వు ప్రాణాలతో ఉండాలరా అవస్థలు పడు అవమానాలు పడు మెల్లగా చావాల్రా నువ్వు నీ ముందున్న మాలిని నువ్వే తయారు చేశావు నువ్వు నన్ను జైలుకి పంపించకుండా ఉండవలసింది అక్కడ నేను చూసిన ఒక్కొక్కరి జీవితము నాలో దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసింది న్యాయం కోసం నీతి కోసం మీ మీద కేసు వేస్తే జిల్లా కోర్ట్ హైకోర్టు సుప్రీం కోర్ట్ అని ప్రతి మెట్టు ఎక్కి మీకు కూడా న్యాయం చేయమని అడుగుతారు మీకోసం కూడా చట్టం ఉంది శిక్ష పడకుండా వాదించి బయటకు తీసుకురావడానికి కూడా మనుషులు ఉన్నారు మానవ హక్కుల పేరుతో మానవత్వమే లేని మీ మీద జాలి చూపించాలని వాళ్ళు ఉన్నారు వెంట పడి పడి తరమడం గుంపులు గుంపులుగా వచ్చి రేపు చేయడం ఇవన్నీ మనుషులు చేసేవట్రా దెబ్బతిన్న నాకే కదా నొప్పి తెలుస్తుంది నన్ను అడిగితే నీలాంటి వాళ్ళకి మరణం శిక్ష కాదు మరి చూసా ఒక ఫ్రెండ్లా నీ లవ్వర్లా నేను కన్న తల్లిలా కూడా చూసా ఇది మాత్రమే నీకు వెంటనే అర్థమయ్యే శిక్ష అనిపించింది నా కోపాన్ని చూపించా ఇప్పుడే నర్స్ అయినందుకు నేను గర్వపడుతున్నాను నాట్ నేను కత్తిరించింది నీ గోళ్ళనో జుట్టునో కాదు తిరిగి పెరుగుతుంది పొగరుగా తిరగొచ్చు అనుకో ఒక మచ్చని వదిలి వెళ్తున్నా మారు మగాడ్లా కాకపోయినా మనుషులా మారొచ్చు ఇట్స్ అ బెటర్ ఆప్షన్